నా కొడుకు అనుకున్నాడు తప్ప దైవం అని అనుకోలేదు. అలాగే విగ్రహ రూపంలో వస్తే మనం కూడా ఆయన్ని దైవం కింద భావించగలగడం కష్టం. కానీ ఈ యుగంలో అలానే వస్తానని చెప్పాడు. ఎలా కోరితే అట్లా, ఎక్కడ కోరితే అక్కడ, ఎప్పుడు కోరితే అప్పుడు వస్తానన్నాడే. అట్లా కోరుకుని మన వెంకటాచార్యులు గారు ఇక్కడ దేవుణ్ణి వెంకటేశ్వర స్వామిగా తమ గృహాన్ని, మందిరాన్ని ఒక అద్భుతమైనటువంటి రూపాన్ని కల్పన చేసుకుని ఇక్కడ ఈ మందిరాన్ని ప్రతిష్ఠ చేసుకున్నారు. దాన్ని చక్కగా నిర్వహిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. చాలా మందికి నమ్మకం కలగడం కష్టం. దేవుడు మాట్లాడటం లేదు కదా, దేవుడు తినడు కదా, అలాంటి తిన్న దేవుళ్ళకి నైవేద్యాలు ఎందుకు అడుగుతుంటారు, అడగరా కొంతమంది. మన కష్టాలు వచ్చినప్పుడు వెళ్ళి ఆయన దగ్గర ఏడిస్తే కనీసం మాట కూడా మాట్లాడకపోతే ఆయన దేవుడిని ఎట్లా అనుకోవాలండి అంటారా అంటారా? కానీ ఆయన మాట్లాడు, తినడు, తిరగడు. మరి అలా ఉండొచ్చా? అలాగా ఎలా ఉండాలని మనకు అనిపిస్తుంది?
పిలిస్తే పలికి తిరుగుతూ
పిలిస్తే పలికితే బాగుండు అని అనిపిస్తుంది. ఏమైనా పెడితే తింటే బాగుండు అని అనిపిస్తుంది.
నడిచే దేవుడు కావాలి, నడిచే దేవుడు కావాలనిపిస్తుంది.
నడిచే దేవుడు కావాలి అని అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు రేపు పొద్దున్న మన వేణుమాధవ్ గారు తెర వేసేసుకుని లోపల కూర్చుని ఆయన దగ్గర పూజ చేద్దాం అని అనుకున్నప్పుడు ఆయన ఏం బాబు బాగున్నావా అని అడిగాడు అనుకోండి, లోపల ఏమవుతుంది?
తెలీదు మనకి, మనకి తెలీదు, లోపల తెరలో మాట్లాడతారు,
ఆయన మాట్లాడితే ఏం చేస్తాం మనం అడుగుతున్నాం.
మనకేం తెలియదు.
భయం వేసి టక్కుమని తెర తీసుకుని బయటపడతాం. మరి భయపెట్టడమా దేవుడు చేయాల్సిన పని, భయం పోగొట్టడమా?
భయం పోగొట్టాలి.
పోగొట్టడం. అది భయపెట్టడం కాదు కదా. అందుకే మాట్లాడతాడు, అందుకే కదలడు. ఏమైనా తింటే బాగుండండి అని అనిపిస్తుంది మనకి, కానీ పెట్టింది పెట్టినట్టుగా తినేసాడు అనుకోండి ఆయన, మళ్ళీ పెడతారా మీరు ఎవరైనా? పెడతారా మళ్ళీ? ఏం పెట్టాం మళ్ళీ? మనం ఎప్పుడో లేక లేక ఒకసారి మంచి జిలేబీలు చేసుకుందాం అనుకున్నా బుట్ట నిండా, ఆయన దగ్గర పెట్టి అలా కళ్ళు మూసుకుని నైవేద్యం సమర్పయామి అనగానే ఆయన బాగున్నాయి కదా అని వరుసగా ఒక అన్ని వేసేసుకున్నాడు అనుకోండి నొక్క, ఆయనకి ఎంతసేపు తింటాం కనుక కళ్ళు మూసి తెరిచే రోజులు మొత్తం బుట్టంతా ఖాళీ అయిపోయింది అనుకోండి, ఎంత ఒళ్ళు మండిపోతుంది మనకి. ఒప్పుకుంటా? ఆయన తినడానికి రాడు, తిండి పెట్టడానికి వస్తాడు. ఆకలి వేసి రాడు, మన ఆకలి తీర్చడానికి వస్తాడు.
తీర్చడానికి వస్తారు.
ఆయన తింటానంటే ఎంత మనం పెడతాం కనుక పెట్టగలమా? కానీ ఆయన దగ్గర మరి మనం పెడితే ఏం చేస్తాడు ఆయన? మనం పెట్టేటప్పుడు ఎలా పెడతాం ఆయన దగ్గరికి? భక్తితో పెట్టాం, అహంకారంతో పెడతాం. నేను తెచ్చా పళ్ళు అలా కదా పెడతాం. అంటే ఆ పండులో ఏం కలిసి ఉంది?
కల్మషం.
నేను కలిసింది. ఆయన దగ్గర పెట్టగానే ఆయన ఆ నేను తీసేస్తాడు, తన చల్లటి దయని దాంట్లో నింపుతాడు. అప్పుడు మళ్ళీ మనకు వస్తుంది వెనక్కి. అప్పుడు దాని పేరు మారిపోతుంది. లేకపోతే ఎందుకు పేరు మార్చారు మీరు? దాని పేరు మార్చాల్సిన అవసరం ఏముంది దానికి? మన దగ్గర పండు పెట్టాం, కానీ తీసుకునేటప్పుడు ప్రసాదాన్ని తీసుకుంటాం. అంటే అందులో ఉండేటటువంటి దోషాన్ని తీసేసి దయని నింపిస్తారు. మన దగ్గరికి వచ్చేటప్పుడు దయతో వస్తుంది. మనం దాన్ని తింటాం కదా, తిన్న తర్వాత పండు పండులాగే పోతుంది వాడిని బయటికి. కానీ మన లోపల మిగిలేది ఏది? ఆ దయ మిగులుతుంది. అప్పుడు మన పేరు మారిపోతుంది. మనం ఇక్కడ మనుషుల్లో వస్తాం. ఇక్కడి నుంచి ఎలా పెడతాం? భక్తుడిగా. దేనివల్ల? ఆయనకి దయ లోపల నిండడం వల్ల. మనం పండు కొనుక్కుంటే అది ఎవరికి పెట్టబుద్ధి అవ్వదు. కానీ దేవుడి దగ్గర నుంచి వస్తే
పెట్టబుద్ధి.
ఎవరికి పెట్టకుండా తినబుద్ధి అవుతుంది కదా. అందరికీ పంచి తినాలి అని అనిపిస్తుంది, అందరితో కలిసి తీసుకోవాలని అనిపిస్తుంది, అందరికీ తలో కాస్త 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 వాడు వద్దు వద్దంటే ఏం చేస్తాం మనం? ఏ కళ్ళు పోతాయి ప్రసాదం బలవంతం చేసి మరీ ఇస్తా.
అది దేవుడు అంటే, అది విగ్రహం అంటే. మన కోసమని ఆయన అన్నీ చెయ్యగలిగి ఉండి ఏమీ చెయ్యలేని వాళ్ళలాగా, మన మీద ఆధారపడ్డవాళ్ళలాగా, మనం నడిపిస్తేనే నడిచేవాళ్ళలాగా, మన నైవేద్యం పెడితేనే తినేవాళ్ళలాగా, మనం తెర తీస్తే కనిపించినట్టు లేకపోతే కనిపించినట్టు అలా ఉంటాడు. అది మన మీద ఉండేటటువంటి దయచేత ఆయన చేసేటటువంటి ఒక మహోపకారం. దానికి పేరు అర్చా అవతారం. ఏమంటాం దాన్ని? అర్చావతారం. ఆ అర్చావతారంగా మన ఇండ్లల్లో, మన మందిరాల్లో, మన గుళ్ళల్లో, మనం ఎక్కడ కావాలంటే అక్కడ, ఎలా కావాలంటే అట్లా. నీ పేరు రమ్య తిరుమల అని పెడతాను ఆయన అంతే.